Hello friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Vinayaka Chavithi స్పెషల్ kudumulu. ఈ kudumulu ఎలా చేయాలో ఈ వీడియోలో చూసిద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో మనం ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసుకుందాం. ఇది పాకానికైతే మనకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ బాగా వేడైన తర్వాత మనం ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకుందాం. ఒకటిన్నర కప్పు వాటర్కి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేయాలి. తర్వాత మనం ఒక కాల్ కప్పు కొబ్బరిని అయితే యాడ్ చేసుకుందాం. ఈ కొబ్బరిని అంతా యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఒక కాల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ వల్ల ఈ kudumulu అనేది మంచి టేస్ట్గా అయితే ఉంటాయి, అంటే సప్పగా లేకుండా. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని ఈ బెల్లము, కొబ్బరి, నెయ్యి మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని మనకి తీగ పాకం వచ్చేంత వరకు మనం వీటిని అయితే పాకం పట్టుకుందాం. అంటే ఎక్కువ తిక్కుగా ఏం అవసరం లేదు, మనకి లైట్గా పాకం వచ్చినా కూడా మనకైతే సరిపోతుంది. కొద్దిగా ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ఒక కప్పు బియ్యం పిండిని అయితే యాడ్ చేద్దాం. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం, ఒకటిన్నర కప్పు వాటర్ మనకైతే ఈ సరిపోతుంది. ఇలా వేసుకుంటే తర్వాత ఇదంతా వేసుకున్న తర్వాత మనకైతే ఈ పాకం అనేది గట్టి పడుతుంది. మనం ఇది కలుపుకుంటూనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఒక నిమిషం పాటు కొంచెం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇలా బాగా కలుపుకొని ఇది చల్లగా అయ్యేంత వరకు మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాత, ఈ పిండి అంతా చల్లగా అయిన తర్వాత మనం ఇలా చేయికి నెయ్యి పూసుకొని మనం పిడికిలి ఉన్నంత వరకు, అంటే పిడికి పిడికిలి సైజులో వీటిని రెడీ చేసుకోవాలి. అంటే మీకు రౌండ్స్ అయినా పర్లేదు, మీకు ఏ షేప్ కావాలన్నా ఆ షేప్ అయితే రెడీ చేసుకొని నేనైతే ఈ పిడికిలి షేప్ అయితే రెడీ చేసి పెట్ పక్కన పెట్టుకున్నాను. మొత్తం ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకుందాం. ఎందుకంటే ఇది ఆవిరి పట్టడానికి ఆ కుడుములకి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉన్నా లేకంటే దీనికి స్పెషల్గా ఉంటాయి, అవి తెచ్చుకున్నా పర్లేదు. నా దగ్గర అది లేదు కాబట్టి నేను వచ్చి ఒక డేక్షా తీసుకొని అందులో అయితే వాటర్ పెట్టుకున్నాను. ఈ వాటర్ అయితే మనకు బాగా వేడవ్వాలి. ఇలా హోల్స్ ఉన్న గిన్నెని అయితే మనం తీసుకోవాలి. ఈ kudumulu అయితే ఇందులో పెట్టాలి. వాటర్ చూడండి బాగా హీట్ అయిపోయాయి. దానిపైన ఈ గిన్నె పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న kudumulu అయితే ఈ గిన్నె పైన అయితే పెట్టుకోవాలి. మొత్తం ఈ కుడు నిండు ఈ గిన్నె నిండు అయితే ఒకటి పైన ఒకటి పెట్టకుండా ఇందులో అయితే పెట్టుకుందాం.
మనకి కింద ఈ వాటర్ వేడి అవుతున్నాయి కదా, ఆ హీట్కే ఈ kudumulu అనేది మనకి రెడీ అవుతాయి. ఇలా kudumulu మొత్తం పెట్టేసి పైన ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మనం వీటిని బాగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. మనం హై ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు, మీడియంలోనే పెట్టుకోవచ్చు. మనకి ఆ కింద వాటర్ వేడికైతే ఈ kudumulu అయితే రెడీ అవుతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసేసి ఆ kudumulu అనేది ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. మనకి రెడీ అయిపోతాయి kudumulu. చూసారా, మనకైతే సాఫ్ట్గా ఈ kudumulu అయితే రెడీ అయిపోయాయి. ఒకటొకటి తీసుకొని పక్కన ప్లేట్లు అయితే మనం పక్కన పెట్టుకునేద్దాం. ఇంకా ఇంతే ఈజీగా అయితే మనకైతే kudumulu అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.